నేను నా పెద్దల నుంచి నేర్చుకున్నది కొంత, కొంత పరిశోధన ద్వారా, కొంత పుస్తక పరిజ్ఞానం ద్వారా మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులుంటే దయచేసి అందరూ నన్ను క్షమించాలని ప్రార్థిస్తూ నమస్కారం అండి. బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన భక్తి మార్గ అంశంలో సాయంకాలం ఆరు గంటల తర్వాత lakshmi కటాక్షం పొందాలంటే, lakshmi devi మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలంటే నేను ఇప్పుడు చెప్పినట్టుగా చేయండి. సాయంత్రం దీపాలు పెట్టే సమయానికి ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనే సూచనలు మన పెద్దలు అనేకం చెప్తూ ఉంటారు. సాయంత్రం వేళ ఆచరించాల్సిన అనేక నియమాలను ధర్మశాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. దీపాలు పెట్టే సమయంలో ఇంటికి ముందు తలుపులు తెరిచి ఉంచాలని, వెనక తలుపులు మూసేయాలని, దీపాలు పెట్టాక గోర్లు కత్తిరించకూడదని, ఏడవకూడదని, తలదువ్వకూడదని, సంధ్యా సమయం లోపలే ఇంటిని శుభ్రం చేసుకోవాలని ఇలా చాలా చాలా చెప్తూ ఉంటారు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తారు అనేది మనకు తెలియదు. వీటన్నిటికీ కూడా ఒక ముఖ్యమైన కారణం ఉంది. సాయంత్రం వేళ జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాకపోగా lakshmi devi ఇంట్లోకి వస్తుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తారంటేనే ఇంటిని శుభ్రంగా ఉంచి మనం కూడా శుభ్రంగా తయారై నీ నీట్గా ఉండి వాళ్ళు వచ్చే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం, అవునా? అలాంటిది మన జీవితాల్లో వెలుగు నింపడానికి ఆ lakshmi తల్లి వచ్చే సమయానికి మనం ఇంటిని శుభ్రపరచుకుని మనం కూడా శుభ్రంగా ఉండి ఆ తల్లిని ఆహ్వానిస్తే వచ్చి మన ఇంట్లో కొలువై ఉంటుంది కదా. అంతేకాని రోజు సాయంకాలం lakshmi devi వచ్చే సమయంలో గోర్లు కత్తిరించడం, తలదువ్వడం, ఏడవడం ఇవన్నీ చేయకూడదని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.